ప్రేమగా చూడాల్సిన మా అమ్మ కళ్ళు నన్ను దీనంగా చూస్తున్నాయి. నేనెప్పుడు చూడని ఈ కళ్ళు నన్ను దేవుడిలా చూస్తున్నాయి. నేనెవర్ని అని బాహుబలి సినిమాలో ప్రభాస్ యొక్క డైలాగ్ చాలా ఫేమస్ అయింది కదా ఫ్రెండ్స్. ఇలా ఇతరుల కళ్ళలోకి చూసి వారి భావాన్ని అర్థం చేసుకోవడం ఓ గొప్ప కళ. అందుకే ఈ రోజు మనం చర్చించే అంశం కన్నుల భాషతో కన్విన్స్ చెయ్యండిలా. కళ్ళు అనేవి మన ఆత్మకు కిటికీలు లాంటివని అంటారు. మనం నోటితో చెప్పని ఎన్నో విషయాలు కూడా మన కళ్ళు చెప్పేస్తుంటాయి. మన నవ్వు నిజాయితీని, మన మాట నిజాయితీని సర్టిఫై చేసేది కూడా మన కనులే. బహుశా అందువలనేనేమో మనకు నచ్చిన వారు కొద్దిసేపు మన కళ్ళలోకి సూటిగా చూస్తే చాలు, మన గుండె కొట్టుకునే వేగం మారుతుంది. అలాగే వ్యక్తుల మధ్య ప్రేమలో కూడా వారి కళ్ళు అనేవి చాలా ప్రత్యేక పాత్రని పోషిస్తాయి. మన ప్రేమ మన కళ్ళల్లో కనపడుతుంది అంటారు. మనకు నచ్చిన వ్యక్తి కనపడగానే మన కళ్ళు పువ్వుల్లా విచ్చుకుంటాయట, మన కళ్ళు నక్షత్రాల్లా మెరిసిపోతాయట. అందుకేనేమో కొందరు ప్రేమికులు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి ఎంతోసేపు అలా చూస్తూనే తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోతారు. అలాంటి వారిని మనం గమనిస్తే కళ్ళు అనేవి మన ప్రేమలో, మన సంభాషణలో, మన భావ వ్యక్తీకరణలో ఎంతో ముఖ్యమైనవని మనకు అర్థమవుతుంది. కానీ అందరికీ ఈ కన్నుల భాష పూర్తిగా అర్థం కాకపోవచ్చు. అందుకే 7/G Brindavan colony అనే సినిమాలో హీరో ఒక పాట పాడినట్లు, కన్నుల భాషలు తెలియవులే, కన్నెల మనసులు ఎరుగములే, ఒకవైపు చూసి మరోవైపు దాచగా అద్దాల మనసు కాదులే అని అనుకుంటుంటారు. అయితే ఫ్రెండ్స్, మనం మాత్రం NLP అనే సబ్జెక్టులోని I ఆక్సింగ్ అనే విషయం తెలుసుకుంటే ఈ కన్నుల భాషని ఈజీగా పట్టేయొచ్చు. ముఖ్యంగా ఎదుటి వ్యక్తి నోటితో అబద్ధం చెప్పినా కూడా అతని కళ్ళు నిజమే చెబుతాయని అంటారు. మరప్పుడు నిజమేంటో ఎలా గుర్తించాలో, ఆ కళ్ళ భాష పట్టేది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఎవరైనా సరే వారి కన్నుల కదలికలను దాచిపెట్టలేరు. కాబట్టి ఎదుటి వారి కన్నుల కదలికలను మనం ముందుగా పరిశీలించాలి. వాటిని పరిశీలించి మీరు దాని అర్థాన్ని చదవగలిగితే వారి మనసులో ఏమి జరుగుతుందో, వారు ఏ విధంగా ఆలోచిస్తున్నారో, ఎలా చెబితే వారు త్వరగా కన్విన్స్ అవుతారో మీరు తెలుసుకోవచ్చు. దీని ద్వారా ఎదుటివారు మనతో సంభాషణ చేసేప్పుడు ముఖ్యంగా వారు పంచేంద్రియాలలో ఏ సెన్స్ ని ఎక్కువగా వాడుతున్నారో తెలుసుకోవచ్చు. ఆ సెన్స్ లేదా ఆ ఇంద్రియం సంబంధించిన విధానంలో మనం మాట్లాడటం వల్ల ఎదుటి వారిని ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
కొంతమంది ఒక కొత్త విషయాన్ని గురించి చూడటం అనే సెన్స్ ద్వారా ఈజీగా నేర్చుకుంటారు. దీనినే మనం NLPలో విజువల్ అని అంటాం. మరికొద్దిమంది వినటం ద్వారా అంటే లేదా ఆడిటరీ ద్వారా ఒక కొత్త విషయాన్ని గురించి ఈజీగా నేర్చుకుంటారు. మరి కొద్దిమంది ఆ పనిని చేయడం ద్వారా ఈజీగా నేర్చుకుంటారు. దీనినే కినెస్థెటిక్ అని NLPలో అంటారు. మనం ఏదైనా ప్రశ్నని ఎదుటివారిని అడిగినప్పుడు వారి కళ్ళ కదలికను బట్టి వారు ఏ సెన్స్ వాడుతున్నారో మనం ఆ సెన్స్ లోనే మాట్లాడటం ద్వారా ఎదుటి వ్యక్తిని కన్విన్స్ చేయగలము. ఒక సంభాషణలో ఎదుటి వ్యక్తి కళ్ళ కదలికలు చాలా వరకు 6 రకాలుగా ఉండే అవకాశం ఉంది. మొదటిది, వారు కళ్ళు పై భాగంలోకి వెళ్ళి కుడివైపు వెళితే వారి మనసులో ఏదో ఊహా చిత్రం చూస్తున్నారని అర్థం. ఉదాహరణకి మీరు బ్లూ కలర్ డ్రెస్ లో ఎలా ఉంటారు అని అడిగారనుకోండి, వారి కళ్ళు అలా కుడివైపు పైకి వెళ్తాయి. రెండవది, వారి కళ్ళు పై భాగంలోకి వెళ్ళి ఎడమ వైపు వెళితే వారు మనసులో ఏదో గత జ్ఞాపకం యొక్క చిత్రం చూస్తున్నారని అర్థం. ఉదాహరణకి మీరు మీ చిన్నప్పటి స్కూల్ బిల్డింగ్ ఏ కలర్ లో ఉంది అని అడిగారనుకోండి, వారి కళ్ళు అలా ఎడమ వైపుకి పైకి వెళ్ళిపోతాయి. మూడవది, వారి కళ్ళు మధ్య భాగంలోకి వెళ్ళి కుడివైపు వెళితే వారి మనసులో ఏదో ఊహా శబ్దాన్ని వింటున్నారని అర్థం. ఉదాహరణకి మీరు ఒక కోకిల హ్యాపీ బర్త్డే పాట పాడితే ఎలా వినిపిస్తుంది అని అడిగారే అనుకోండి, వారి కళ్ళు అలా కుడివైపు మధ్యకి వెళ్తాయి. నాలుగవది, వారి కళ్ళు మధ్య భాగంలోకి వెళ్ళి ఎడమ వైపు వెళ్తే వారి మనసులో ఏదో గత జ్ఞాపకం యొక్క శబ్దాన్ని వింటున్నారని అర్థం. ఉదాహరణకి మీరు ఎదుటి వ్యక్తిని మీ అమ్మగారు మిమ్మల్ని పిలిచినప్పుడు ఆవిడ వాయిస్ ఎలా ఉంటుంది అని అడిగారనుకోండి, వారి కళ్ళు అలా ఎడమ వైపు మధ్యకి వెళ్తాయి. ఐదవది, వారి కళ్ళు కింది భాగంలోకి వెళ్ళి కుడివైపు వెళితే వారి మనసులో ఏదో ఫీలింగ్ లో ఉన్నారని అర్థం. ఉదాహరణకి మీరు ఒక ఐస్ ముక్కని పట్టుకుంటే ఎలా ఫీల్ అవుతారో అని అడిగారనుకోండి, వారి కళ్ళు అలా కింది భాగంలోకి కుడివైపు కిందికి వెళ్తాయి. ఆరవది, వారి కళ్ళు కింది భాగంలోకి వెళ్ళి ఎడమవైపు వెళితే వారి మనసులో వారే ఏదో మాట్లాడుకుంటున్నారని అర్థం. ఉదాహరణకి వారి మనసులో ఒక జోక్ చెప్పుకోమనండి, వారి కళ్ళు అలా ఎడమవైపు కిందికి వెళ్తాయి. ఈ 6 విషయాలు తెలుసుకోవడం వలన మీరు ఎదుటి వ్యక్తిని ఎలా కన్విన్స్ చేయగలము అనే అనుమానం మీకు రావచ్చు. మీరు ఎలా కన్విన్స్ చేయొచ్చో ఒక ఉదాహరణ ద్వారా చూద్దాం. మీరు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండి ఫ్లాట్స్, హౌస్లు అమ్ముతున్నారు అనుకుంటే, మీరు ఒక కొత్త వ్యక్తిని కలిసి మీరు అమ్మే ప్లాట్ గురించి వివరిస్తున్నారు అనుకుందాం. మీరు వారిని ఏవైనా కుశల ప్రశ్నలు వేస్తున్నప్పుడు వారి కన్నులు కదలిక ఎటువైపు వెళ్తుందో గమనించండి. ముఖ్యంగా వారి కళ్ళల్లోని బ్లాక్ ఐబాల్ వారు మాట్లాడుతున్నప్పుడు అది పైవైపు వెళితే వారు చూడటం ద్వారా కన్విన్స్ అయ్యేవారని అర్థం.
అంటే అప్పుడు మీరు వారికి మీ దగ్గర ఉన్న రంగురంగుల బ్రోచర్ చూపించండి. ఒకవేళ వారి కన్నులు మధ్య వైపు వెళితే మీ మాటలతోనే ఎక్కువగా వర్ణించండి. లేదా ఇతరులు ఆ ఫ్లాట్ గురించి ఏమంటున్నారో చెప్పండి. వారు మాట్లాడుతున్నప్పుడు వారి కళ్ళు కిందికి వెళితే, ముఖ్యంగా కుడివైపు కిందికి వెళితే ఆ ప్లాట్ వారు కొన్న తర్వాత ఎలా గొప్పగా తృప్తిగా ఫీల్ అవుతారో వివరించండి. ఇలా ఎదుటి వ్యక్తి ఏ సెన్స్ లో ఆలోచిస్తున్నాడో తెలుసుకుని అలా మాట్లాడటం వల్ల చాలా సులభంగా కన్విన్స్ చేయొచ్చు. All the best.